పదిహేనేళ్లుగా జరగని ఎన్నికలు, అధికారుల పాలనలో మగ్గుతున్న పట్టణవాసులు, సమస్యలు పరిష్కరించే స్థానిక నాయకత్వం కరువు. పట్టణాన్ని వేధిస్తోన్న పలు సమస్యలు, ఎన్నికలు జరిగినా చొరవ చూపేదెవరు? శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిస్థితిపై కథనం.
శ్రీకాకుళం నగరపాలక సంస్థ సమస్యలతో సతమతమవుతోంది. పదిహేనేళ్లుగా పాలకవర్గం లేక ప్రగతి కుంటుపడుతోంది. ఎమ్మెల్యేగా గెలుపొందాక గుండు శంకర్ వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించారు. తర్వాత దాని ఊసేలేదు. పాలకవర్గం లేకపోవడంతో నగరం సమగ్రాభివృద్ధికి నోచుకోవట్లేదు. చాలా డివిజన్లలో సీసీ రహదారులు, కాలువలు కూడా లేని పరిస్థితి నెలకొంది. వీధి దీపాలు, తాగునీటి సమస్యలు, ఇలా తరచూ ఎక్కడో ఓ చోట సమస్యలు తలెత్తుతున్నాయి. ఏడు పంచాయతీలు నగరంలో విలీనమై ఏళ్లు గడుస్తున్నా ఆయా కాలనీలను మౌలిక సదుపాయాల కొరత వేధిస్తోంది. పారిశుద్ధ్య నిర్వహణ సైతం అధ్వాన్నంగా మారింది. శ్రీకాకుళం జిల్లాలో మొత్తం యాభై డివిజన్లున్నాయి. నగరంలో ఏడు పంచాయతీలు విలీనమయ్యాయి. వీధుల్లో అపరిశుభ్ర వాతావరణం తాండవిస్తున్నా, ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నా పాలక మండలి లేక అధికారుల్ని ప్రశ్నించేవారే కరువయ్యారు. కూటమి ప్రభుత్వం దీనిపై ప్రత్యేక దృష్టి సారించి వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని ప్రజలు కోరుతున్నారు. మరోవైపు ప్రభుత్వం ఎప్పుడు ప్రకటన విడుదల చేసినా నగరంలో ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు అధికారులు. శ్రీకాకుళం పురపాలక సంఘ స్థాయి నుంచి రెండు వేల ఎనిమిదిలో నగరపాలక సంస్థగా మారింది. అదే ఏడాది పెద్దపాడు, పాత్రుని వలస, ఖాజీపేట, చాపురం, కిల్లిపాలెం, తోటపాలెం, కుశాలపురం పంచాయతీలు విలీనమయ్యాయి. దీన్ని వ్యతిరేకిస్తూ కొన్ని పంచాయతీలు కోర్టుకు వెళ్లాయి. అధిక ఉత్సాహం, సరైన ప్రణాళిక లేకపోవడంతో విలీనం అంశాలు కోర్టుకు చేరాయి. కొన్నాళ్లుగా కోర్టులో కేసులున్నాయంటూ ఎన్నికలు వాయిదా వేశారు నాయకులు. కానీ నేడు ఎన్నికలకు వెళ్లేందుకు అన్ని దారులు క్లియర్గా కనిపిస్తున్నా పొలిటికల్గా నిర్ణయం జరగడం లేదని సమాచారం. నగరపాలక సంస్థ అభివృద్ధిలో మేయర్, కార్పొరేటర్లది కీలక పాత్ర. క్షేత్రస్థాయిలోని సమస్యలు ప్రజల ద్వారా వారి దృష్టికి వెళతాయి. వాటిని కౌన్సిల్ సమావేశాల్లో అధికారులకు తెలియజేస్తారు. ప్రాధాన్యత క్రమంలో పనులకు పాలన అనుమతులు వచ్చేలా కృషి చేసి వార్డుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తారు. వీధి దీపాలు, మంచినీటి పైప్ లైన్లు, ఇతర చిన్న సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపగలుగుతారు. కానీ ప్రజాపాలన లేక పదిహేనేళ్లుగా మున్సిపాలిటీలో సమస్యలు తిష్టవేశాయని చెప్పొచ్చు.